తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణం జువ్వలపాలెం గ్రామం నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జువ్వలపాలెం గ్రామం నందు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అట్ల కృష్ణారావు ఆధ్వర్యంలో ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, జువ్వలపాలెం జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి కేక్ కట్ చేయడం జరిగింది. అభిమానులు ఎలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని వారు దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం, అనారోగ్యంగా ఉన్న వారికి పండ్లు, బ్రెడ్స్ పంచిపెట్టడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ పవన్ కళ్యాణ్ కి అభినందనలు తెలుపుతూ వారి యొక్క అభిమానాన్ని చాటి చెప్పారు.
నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారం. ఈరోజు మా సుప్రీం, మా అభిమాన నాయకుడు, మా అందరికీ దైవంతో సమానమైన సమాజమే దేవాలయం అనే ఒక వ్యక్తి జనసేన పార్టీని స్థాపించి ఇంతింతై వటురింతై అన్నట్టుగా ఒక్కడితో మొదలుపెట్టి ఇన్ని లక్షల మంది జనసైన్యాన్ని తయారు చేసినటువంటి మా జనసేన నాయకులు, మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నాయకుడికి పుట్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని మేము ఒక పండుగలాగా జరుపుకోవడం, అదే రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు అయితేనేమి, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి ఇలాగా ఎన్నో సేవా కార్యక్రమాలతో, మొక్కలు నాటే కార్యక్రమం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలతో మనం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం మన ఆనవాయితీ. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ స్వల్పమైతే ఆలోచించకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమని అటు కేంద్రంలో బీజేపీతో, ఇటు రాష్ట్రంలో టీడీపీతో పొత్తు పెట్టుకుని ఈరోజు ఒక రాక్షస పరిపాలనని అంతమొందించి ఒక ఒక మంచి పరిపాలనని ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగాన్ని మనకు అందించే విధంగా పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు. అందుకనే ఈరోజు మనందరం ఎంతో సుఖ సంతోషాలతో ఒక మంచి ప్రభుత్వం, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చూసాం, ఎక్కడ చూడు అక్రమ కేసులు, రౌడీయిజం, అదేవిధంగా స్కామ్లు, భూ కబ్జాలు, ఇన్ని ఇన్ని ఇన్నిటిని తరిమి కొట్టి ఈరోజు మనం ఒక మంచి ప్రభుత్వంలో ఉన్నామంటే దానికి ముఖ్య కారణం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయన్ని మేము అనుకున్న స్థానంలో చూసే వరకు మ- ఆయన ఏ ఆశయం కోసమైతే జనసేన పార్టీ స్థాపించారో ఆ ఆశయాన్ని సాధించే వరకు మేము అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉంటాము, జన సైనికుల్లాగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.
ఆయన ఉపరా మన ఈ రాష్ట్రానికి ఎక్కడికి వెళ్ళినా బలోపేతం చేసేదానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మరి అలాంటి ఈ రాష్ట్రానికి అవసరమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక భాగం.